జై తెలంగాణ జై తెలంగాణలోని డిస్పెన్సరీలో ఏర్పాటు చేసిన పిఎంఈ సెంటరులో గత ఆరు నెలల నుండి ఎక్స్రా మిషన్ కావచ్చు ఆడియో మిషన్ కావచ్చు చేయకపోవడం చాలా విదూరం గతంలో తెలంగాణ బొగ్గాని కార్మిక సంఘం బెల్లంపల్లి నాయకత్వంలో చేసిన రిప్రెజెంట్ మేరకు మా డిజిఎంఎస్ మెడికల్ వారి ఆదేశానుసారం ఇక్కడ ఏర్పాటు చేశారు మరి ఏర్పాటు కొద్ది రోజులు మాత్రమే ఉన్నది మరి గత ఆరు నెలల నుండి ఈ ఎక్స్రే మిషన్ ఈ ఆడియో మిషన్ లేకపోవడం వలన మరి కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు మరి బిల్లంపల్లి ఏరియాలో వెయ్యికి మంది సుమారు కార్మికులు ఉన్నారు మరి వారితో పాటు మరి కంటాక్ట్ కార్మికులు కూడా ఇక్కడే పీఎంఏ చేస్తున్నారు మరి పీఎం చేసి కా కార్యక్రమాల్లో ఇక్కడ ఎక్స్ట్రా మిషన్ పనిచేయకపోవడం వలన రోజు బెల్లంపల్లి హాస్పిటల్కు వీళ్ళను అంబులెన్స్లో పంపించడం జరుగుతుంది వాళ్ళు మరి వ్యయాభ్యాసాలు పొంది మరి బెల్లంపల్లి జరుగుతుంది మరి వారికి ఇక్కడికి పిఎమిక వచ్చిన వారికి తాగునీటి సౌకర్యం కూడా లేకపోవడం చాలా విచారకరము మరి ఇక్కడ మేము పలు సౌక సౌకర్యాలు కల్పిస్తామని చెప్తున్న యజమాన్యము మరి గత రెండు నెలల నుండి చూస్తే మరి ఉత్పత్తి ఉత్పాదకత మీదనే సమీక్షలు జరుపుతున్నారు కానీ కార్మిక సంక్షేమం మీద సమీక్షలు జరుపుకోపోవడం చాలా విదూరంగా ఉన్నది ఇక్కడ ఇక్కడైనా మరి ఇక్కడ బెల్లంపల్లి ఏరియాలోని గోలేటి డిస్పెన్సరీలో ఎక్స్ట్రా మిషన్ కావచ్చు ఆర్డర్ మిషన్ పెట్టి డాక్టర్ గారిని కేటాయించిన అయితే ఇక్కడ కార్మికులకు సౌకర్యంగా ఉంటుందని తెలంగాణ బొగ్గన కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది ചിക്കട്ടപുടി